వీక్షకులకు స్వాగతం, నమస్కారం. బొగ్గ కారు, చార్టర్డ్ ఫ్లైటు, హీరోయిన్, ఆ ఫ్లైట్లో ముసుగు వీరుడు. ఎవరా ముసుగు వీరుడు? ప్రజల్లో తీవ్రమైన చర్చ జరుగుతూ ఉంది. సాక్షి వక్రాక్షి సొల్లంతా రాస్తుంది కానీ ఆ చార్టర్డ్ ఫ్లైట్లో ఉన్న తెర వెనక ముసుగు వీరుడు ఎవరు? తమన్నా హీరోయిన్ ఎవరితో చర్చలు జరపడానికి, ఏ సినిమా తీయడానికి, ఏ సినిమాలో నటించడానికి, మంతనాలు జరపడానికి చార్టర్డ్ ఫ్లైట్తో ముసుగు వీరుడితో మంతనాలు జరిపారు. ప్రజల రక్తం తాగి లక్ష మంది ప్రాణాలు తీసి లక్షా యాభై వేల కుటుంబాల ఉసురు పోసుకుని సంపాదించిన డబ్బులతో జల్సాలు చేస్తూ చార్టర్డ్ ఫ్లైట్లు, బొగ్గ కార్లు, హీరోయిన్లు. వివరించడానికి మనతో పాటు సోషల్ యాక్టివిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
చార్టర్డ్ ఫ్లైటు, లోపల ముసుగు వీరుడు, బయట హీరోయిన్ venkatesh naidu సెల్ఫీలు, ప్రజల డబ్బు, దీన్ని ఎట్లా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
అంటే ప్రజలకి విషాన్ని తాగిచ్చి వీళ్ళు విలాసవంతంగా తిరుగుతున్నారు, అదే కనిపిస్తుంది అక్కడ. వాళ్ళకి విషం, వీళ్ళకి విలాసం. అంటే ప్రజల ప్రాణాలు వీళ్ళకి ఎలా ఉంది అంటే లెక్కలేనితనంగా డబ్బుకి లోకం దాసోహం. వీళ్ళంతా వీళ్ళందరికీ ఒకటే జబ్బు అండి, డబ్బు అనే జబ్బు. మరి దాంట్లో వీళ్ళు ఏ విధంగా ఈత కొట్టుకుంటూ వచ్చారనేది చూశారు. మరి దాంట్లోనే ఈ రోజున ప్రజలు ఏ విధంగా వీళ్ళని అసహ్యించుకొని పక్కన పడేశారు. ఇవన్నీ వింటూ ఉంటే, చూస్తూ ఉంటే ఏం జరిగింది అని అంటే చూసాం సాక్షి ఛానల్లో కానివ్వండి, పేపర్లో కానివ్వండి, ఎంతసేపటికి చంద్రబాబు నాయుడు గారితో venkatesh naidu, లేకపోతే లోకేష్ బాబుతో venkatesh naidu ఫొటోస్ పెడుతున్నారు. కానీ తమన్నాతో ఉన్న ఫోటో ఎందుకు పెట్టరు? తమన్నాతో స్పెషల్ ఫ్లైట్లో venkatesh naidu ఉన్నాడు. అదేవిధంగా venkatesh naidu ఒక టేబుల్ నిండా డబ్బులు కట్టలు పెట్టుకొని ఇలా ఇలా అని చెప్పేసి లెక్కేసి అయిపోయింది. ఏ దానికి మిషన్లో కూడా అవసరం లేదు, జస్ట్ ఇదిగో ఒకటి రెండు మూడు అన్నాడు, అయిపోయింది. మరి అవెందుకు పెట్టరు?
అంగుళాలతో డబ్బులు లెక్క కొలుస్తున్నాడు.
మరి అవి కదా చెప్పాలి, అవి కదా తెలియాలి ప్రజలకి. మరి వీళ్ళు చెప్పే ఈ పిచ్చి మాటలు, పిచ్చి రాతలు వింటూ ఉంటే ప్రజలకి ఏం చెప్దాం అనుకుంటున్నారంటే వీళ్ళు అన్నీ చెప్పే అన్ని అబద్ధాలు అనేది అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ మద్యం ఏదైతే ఉందో దాన్ని మద్యం అనటం కూడా అనవసరం, విషం. వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రజల మీద విషం చిమ్మింది, విషం అమ్మింది, విషంతోనే వాళ్ళ ప్రాణాలను హరించింది.
మీకు అది విషయం అని చెప్పి మద్రాసులో ఉన్న ఒక ల్యాబ్ స్పష్టం చేసింది.
అయితే ఆనం వెంకటరామరెడ్డి గారు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ పూర్తి వివరణ, అంటే గతంలో ఆయన కేవలం ప్రజలకి చూపించటం కోసం, వాళ్ళకి చెప్పటం కోసం ఆ మద్యం బాటిళ్ళన్నీ కూడా రకరకాల పిచ్చి పేర్లతోటి, అంటే వీళ్ళు వేసిన పిచ్చి వేషాలు, వాటికి పెట్టిన పిచ్చి పేర్లు, వాటిలో ఆ విషం నింపి ఏ విధంగా అమ్మారు, ఏ విధంగా ప్రాణాలను వీళ్ళు హరించారు అనేది ఆయన క్లియర్గా చెప్తూ అన్ని రకాల వివరణలు ఇచ్చారు. మీరు ఎందుకు పదకొండుకి పరిమితం అయిపోయారు, మీరు ఎందుకు ఈ రోజున జైళ్ళు బెయిళ్ళు అంటూ తిరుగుతున్నారు, ఎక్కే కోర్టు మెట్లు దిగే పోలీస్ స్టేషన్ మెట్లు అన్నట్లుగా మీ పరిస్థితి ఎందుకు ఈ విధంగా తయారైంది, ఎందుకు ఈ రోజున ఏదైనా ఒక పార్టీ ఆఫీస్ అంటే ఏముంటుందండి, అక్కడ వాళ్ళకి ఒక వార్ రూమ్ అని, లేకపోతే అక్కడ సంబంధించిన అధికారంలో ఉంటే ప్రజల్ని ఏ విధంగా మనం రకరకాలుగా ప్రజల రాష్ట్ర పరిపాలన గురించి ఉంటుంది నివేదిక అంతా కూడా దాంట్లో భద్రపరుచుకుని వాళ్ళందరూ కూడా దానికి సంబంధించి అన్ని విషయాలు కూడా చర్చించుకుంటారు. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి చేసింది ఏంటి, లీగల్ ఏదైతే లీగల్ సెల్ మీటింగ్ పెట్టి వాళ్ళకే ఒక ప్రత్యేకమైన ఏర్పాటు అక్కడ చేయటం జరిగింది. ఎందుకు వాళ్ళని తీసుకొచ్చి అసలు అక్కడే పెట్టేసి వాళ్ళకి సపరేట్గా ఒక వార్ రూమ్ తయారు చేశాడు అని అంటే ఎందుకోసం, దేనికోసం అంటే జగన్మోహన్ రెడ్డి తనను తను రక్షించుకోవటానికి రకరకాల పన్నాగాలు పన్నుతున్నాడు. అంటే అక్రమాస్తుల కేసులు అరెస్ట్ అయ్యి తనకు సంబంధం లేదని చెప్పుకోవటానికి చనిపోయిన కన్న తండ్రి పేరును కూడా అక్కడ దాంట్లో చేర్చే చేర్చారు అంటే స్వయంగా ఈ మాట షర్మిల గారే చెప్పారు. ఎంత ఘోరం
షర్మిల చెప్పింది, ఉండవల్లి అరుణ్ కుమార్ కూడా స్పష్టం చేశాడు,
అంటే ఉండవల్లి అరుణ్ కుమార్ గారు చెప్పారు, షర్మిల గారు చెప్పారు, ఇవన్నీ నిజాలు. ఈ రోజున ఇంకా ఈ రోజున వింటూ ఉంటే ఎంతమంది ఈ మద్యం కుంభకోణంలో బయటికి చెప్పుకోలేని పేర్లు ఇంకా ఎన్ని ఉన్నాయి, అవన్నీ కూడా బయటికి ఎప్పుడు వస్తాయి, ఇంకా రావాల్సిన ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి మరి లీగల్ సెల్ పాయింట్ మీటింగ్ ఎందుకు పెట్టాడు ఆయన తాడేపల్లి ప్యాలెస్లో, మరి అక్కడ ఏదో చిన్నపాటి తోపులాట జరిగిందని రకరకాల చర్చలు జరిగాయని, మరి పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఇంకా బొచ్చులో బొమ్మరాయనని చెప్పి మాటలు కూడా వినిపిస్తూ ఉన్నాయి.
బొచ్చులో బొమ్మరాయి.
<laughs> అంటే ఇంక అతనికి లేదు, ఇంక అక్కడ నోట్ల కట్ల చాలా కొట్టేశాడు మరి, కాబట్టి ఇంక అట్లాంటి వ్యక్తిని మేమెవరం కూడా అంగీకరించము.
మరి మే మీరు సుప్రీంకోర్టు దాకా వెళ్ళి పోరాడి అక్రమాస్తుల కేసులో ఏ వన్గా రాజశేఖర రెడ్డిని చేర్చింది పొన్నవోలు సుధాకర్ రెడ్డి.
పొన్నవోలు సుధాకర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి చేసిన ఒకే ఒక్క మేలు అది, దాంతో వెనకాల పెట్టుకొని తిరుగుతున్నాడు. ఈ రోజున అందరూ కూడా ఏమంటున్నారంటే చేసింది ఒక మేలేను, అన్యాయాలు చాలా ఉన్నాయి అంటున్నారు. అంటే ఏ మనం ఏ కేసు చూసుకున్నా కూడా అందరికీ పద్నాలుగు రోజులు రిమాండ్ వేయకుండా పొన్నవోలు సుధాకర్ నిద్రపోడు అనేది వినిపిస్తుంది. మరి ఆ తరుణంలోనే వీళ్ళందరూ కూడా ఈ వ్యక్తి మీకు ఉండటానికి వీల్లేదు అంటే కేసుల పేరుతోటి చాలా డబ్బు, కట్టల కట్టల డబ్బు పొన్నవోలు సుధాకర్ తన బీరువాలో దాచేశాడు అని చెప్పేసి వీళ్ళందరూ కూడా ఆరోపిస్తూ
అంటే మీరు దాచుకున్నాడంటే జైళ్ళు, బెయిళ్ళు, వెసులుబాట్లు, వాయిదాలు కలగకపోయినా ఏం చేసినా మేనేజ్ చేసింది కూడా పొన్నవోలు సుధాకర్ రెడ్డి అని చెప్పి అందరికీ తెలుసు.
పొన్నవోలు సుధాకరే తెలిసిన విషయమే.
అక్కడ
నిన్న జరిగిన గొడవ ఇదంతా కూడా. అంటే ఇక్కడ ఈ మద్యం కుంభకోణంలో వీళ్ళు దోచేసింది, దాచేసింది, మళ్ళీ ఈ రోజున దొరకకుండా వీళ్ళు తప్పించుకొని తిరగటానికి చేసే ఖర్చు, ఈ రోజున venkatesh naidu విషయంలో వీళ్ళందరూ చేస్తుంది, ఈ సాక్షి పేపర్లో ఛానల్లో రాస్తుంది. మరి ఇక్కడ చూస్తే మరి వీళ్ళందరూ కూడా చేసిన తప్పులన్నీ కప్పిపుచ్చుకోవడానికి ప్రయత్నాలు చేస్తూనే ఇంకోవైపు రోజా లాంటి వాళ్ళు వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు విర్రవీగారు, అధికారం కోల్పోయి మీరు తప్పుడు పనులు చేశారు, తప్పించుకొని తిరుగుతున్నారని ప్రజలు కూడా మిమ్మల్ని పక్కన పడేసినా ఇంకా గాలి అని చెప్పేసి గాలి మాటలు మాట్లాడింది. మరి ఇట్లాంటి గాలి మాటలు మాట్లాడే హక్కు ఉందా ఆవిడకి? మరి తిరిగి అంటే ఒక మహిళగా నువ్వు నీ పరిస్థితి ఏంటి? మళ్ళీ ఏడుస్తూ ఏడుపు మొహం పెట్టుకొని గ్లిజరిన్ ఏడుపులు ఏడుస్తావా అనేది కూడా మనం ఇందాక ఆయన మాటల్లో విన్నాం. అంటే ఎంత క్లియర్గా చెప్పారు వీళ్ళ యొక్క ఏదైతే రాజకీయం గతంలో చేసింది, ప్రజలకి విషం అమ్మింది, వాళ్ళని విషం పెట్టి చంపేసింది, నిర్దాక్షిణంగా బాబాయిని గొడ్డలి పోటుకు ఏ విధంగా బలి చేశారో ప్రజల్ని ఈ విధంగా ఈ విషం అమ్మి వాళ్ళని డబ్బులు ఇచ్చి మరీ విషం కొనుక్కొని తాగి చనిపోయిన ప్రజలు. అంటే వీళ్ళు ఎంత ఘోరంగా పరిపాలన కొనసాగించాడు జగన్మోహన్ రెడ్డి. ఇతను తప్పు చేస్తాడు, తప్పు చేయిస్తాడు. ఈ రోజున ఇతను చేసిన తప్పుల్లో ఐఏఎస్లు, ఐపీఎస్లు, రాజకీయ నాయకులు వీళ్ళందరూ ఉన్నారు, లాయర్లు ఒక్కరే లేరు. వాళ్ళని కూడా ఈ రోజున జత చేశాడు. ఇంకా వాళ్ళ ముందే ఈయన మీటింగ్ పెట్టి ఏం చెప్తున్నాడంటే, మనం గతంలో చూసాం కలెక్టర్లు అందరూ మీటింగ్ పెట్టేసి ఇదిగో ఈ ప్రజావేదిక ఈ నైట్ కూల్ చేస్తున్నాం, రేపు ఉండదు అని. మరి ఈ రోజున లాయర్ల సమావేశం చూస్తుంటే కూడా అదే సీన్ గుర్తుకొచ్చింది. వాళ్ళని భయభ్రాంతులు గురి చేయడానికి అది పెట్టాడు. ఎవడైనా సరే నా తరపున వాదించకపోతే మిమ్మల్ని నేను వాయిస్తాను, ఎగిరి తంతాను, అవతలకి ఈడుస్తాను, ఏదో ఒక డైలాగ్ కూడా వేసినట్లున్నాడు గతంలో రోజా అన్నట్లుగా ఎగిరెగిరి తంతానని. అలానే ఈయన కూడా ఎగిరెగిరి తంతాననో ఎత్తి కుదేస్తాననో ఏదో మాట్లాడుతున్నాడు. నిజంగానే ఈ డైలాగులు సినిమా డైలాగుల్లాగా, సినిమా పాటల్లో ఉన్న డైలాగులాగా వీళ్ళు చెప్పుకోవటమే తప్పించి ఇతని మాటలు మాత్రం ఎవరికి వార్నింగ్ ఇస్తున్నాడంటే లాయర్లు మాత్రం ఖచ్చితంగా ఇతను వార్నింగ్ ఇస్తున్నాడు. ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళని వాళ్ళ లీగల్ పా సెల్ మీటింగ్ పెట్టి మరీ లాయర్లను బెదిరిస్తున్నాడు. గతంలో పోలీసులను కూడా బెదిరించాడు, మీ బట్టలు ఊడదీస్తాను, ఎక్కడున్నా కూడా రిటైర్డ్ అయిపోయినా కూడా వదిలిపెట్టనని. ఈ రోజున లాయర్లను కూడా ఆ విధమైన బెదిరింపులకి ఇతను పాల్పడ్డాడా అనేది ఆ మీటింగ్లో.
అంటే మీరు జ గమనిస్తే జగన్మోహన్ రెడ్డిని నేను మళ్ళీ అధికారంలోకి వస్తే బట్టలు తెస్తానంటున్నాడు. మళ్ళీ అధికారంలోకి వస్తే అది జన్మలో సాకారమయ్యే అవకాశం లేదు. కాకపోతే ఆ పోలీసులు ఈయన దగ్గర రాకుండానే, ఈయన పిలవకుండా ఈయన బట్టలు ఎత్తి తిరుగుతున్నాడు ఈయన పిచ్చెక్కి.
అవును, అదే జరుగుతుంది. అంటే ఇక్కడ లండన్ మందులు అయిపోయినాయి అంటానే కాదు, మరి ఇతను చేసిన అన్యాయాల అక్రమాలు బయటకు వస్తున్నాయి కాబట్టి ఆ భయంతో అన్నాడు కలికాలం అని అన్నాడు. అది కలికాలమా చలికాలమా? ఇతను గజగజ వణికిపోతున్నాడు భయంతో, ఎప్పుడు ఏ క్షణాన మరి వెళ్ళి అక్కడ కూర్చోవలసి వచ్చిద్దో అని చెప్పేసి. మరి అలాంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇతను చేసిన అక్రమాలు, అన్యాయాలు, దోపిడీలు, దౌర్జన్యాలు దేనికైనా ఎక్కడా కూడా ఎవరు ఈ రోజున ఇతన్ని మంచివాడు, ఇతను మంచివాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పే ప్రస పరిస్థితి లేదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో.
రాష్ట్రం పక్కన పెట్టేసి ఇంట్లో వాడు కూడా ఆ పరిస్థితి లేదు.
ఎక్కడుండిద్దండి తల్లి? ఇప్పుడు ఓటేయకుండా నీ తల్లి ఓటే నీకు పడలేదు. ఇంకా దీన్ని బట్టి ఇంక మనం అర్థం చేసుకోవాలి, జగన్మోహన్ రెడ్డి సొంత కన్న తల్లి చెల్లి ఓటేయలేదంటే బాబాయ్ కూతురు వేయలేదు, ఎవరు కూడా ఓట్లేయలేదు. మరి ఈ రోజున చూస్తే పులివెందుల్లో మరి పులివెందుల పెద్ద మనిషి, పులివెందుల పదకొండో ఎమ్మెల్యే, పులివెందుల పులి మరి ఏం చేస్తాడు? నిన్న చూస్తే నలభై ఫ్యామిలీలు టీడీపీలోకి వెళ్ళినాయి. మరి రేపు అక్కడ ఎలక్షన్ జరుగుతుంది. ఆ ఎలక్షన్ కూడా ఈయన పాపం తెలిసిన పరిస్థితి లేదనుకుంటా. ఎంతసేపటికి యలహంక తాడేపల్లి తిరుగుతున్నాడు, మా పులివెందుల గురించి మా పులి పట్టించుకోదు, మా పులి ఎక్కడుందని చెప్పేసి పులివెందుల ప్రజలందరూ కూడా వెతుకుతున్నారంట. అలాంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి.
నిన్న నీలి మీడియాలో ఒక సన్నాసి ఒక ఎదవ కూర్చుని తమన్నా ఫ్లైట్లో వెళ్తే తప్పేముంది, సినిమా వాళ్ళు బుక్ చేసుకున్నారు అంటున్నాడు. ఒక చిన్న సినిమా నిర్మాత తమన్నా హీరోయిన్గా పెట్టుకుని లేదా తమన్నాని ఆర్టిస్ట్గా పెట్టుకుని చార్టెడ్ ఫ్లైట్ మెయింటైన్ చేసే అవకాశం ఉంటుందంటారా? చార్టెడ్ ఫ్లైట్లో ఆ అమ్మాయిని తీసుకెళ్ళటం ఏంటి ఒక ఆర్టిస్ట్ని?
అవును, అంటే ఇక్కడ వీళ్ళ గురించి తమన్నాతో venkatesh naidu ఫోటో చూడగానే గుర్తొచ్చింది ఏంటంటే బీఆర్ఎస్. బీఆర్ఎస్ ఎందుకు గుర్తొచ్చిందంటే మనం గతంలో విన్నాం, వాళ్ళు ఫోన్ కాల్స్ ద్వారా ఎంతమంది హీరోయిన్ని ట్రాప్ చేశారు, ఎంతమంది రాజకీయ నాయకుల ఫోన్లు విన్నారు, ఎంతమంది బిజినెస్ మ్యాన్లు కూడా వీళ్ళు ట్రాప్ చేశారు, అన్నీ విన్నాం. మరి ఈ రోజున తమన్నా వెంకటేష్ నాయుడుతో స్పెషల్ ఫ్లైట్లో మరి ఎందుకుంది? మరి ఇతని కోసం ఏదైతే మనం చూసాం ఆ రోజు ఆ కారు, స్పెషల్ కారు ఎందుకు వచ్చింది విఐపికి సంబంధించి, మరి ఆ కారు
ప్రోటోకాల్ కారు అండి అది, ప్రోటోకాల్ కారు.
మరి ఆ ప్రోటోకాల్ కారులో ఇతను వెళ్ళాడంటే మరి ఇతనితో పాటు ఇంకెవరున్నారు?
సీఎంకి కానీ మినిస్టర్కి కానీ అవకాశం ఉంటుంది అక్కడ దాకా వెళ్ళే అవకాశం.
మరి వీళ్ళు అంత ఇతనికి వచ్చేది సంవత్సరం, ఇతను బ్యాంక్ బ్యాలెన్స్ చూపించింది పది లక్షలు. ఒంగోలులో ఇతను ఇండిపెండెంట్గా నామినేషన్ వేయించాడు కదా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. మరి ఆ రోజున ఇతను యాన్యువల్ ఇన్కమ్ ఎంత చెప్పాడంటే ఫోర్ పాయింట్ ఫైవ్ ఎంతో చెప్పాడు. మరి అంత కూడా నీకు నాలుగు అంటే కనీసం ఐదు లక్షలు కూడా లేదు. మరి ఇతనికి బ్యాంక్ బ్యాలెన్స్ పది లక్షలు ఉంది. మరి ఇట్లాంటి వ్యక్తి అంత గొప్ప గొప్ప విలాసవంతమైన జీవితాన్ని గడుపుతూ మరి హీరోయిన్ల పక్కన సెల్ఫీలు తీసుకునే అంత గొప్ప స్థాయిలో ఉన్నాడంటే దాని వెనక ఎవరున్నారు, ఆ తెర వెనుక మనిషి ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డే అనేది ఈ రోజున ప్రజలందరూ కూడా చెప్తున్నారు. కానీ ఆ జగన్మోహన్ రెడ్డి దగ్గర వరకు ఈ కేసు ఎప్పుడు వెళుతుంది, ఎప్పుడు ఇతను విచారణకు పిలుస్తారు? మరి ఈ లీగల్ ఏదైతే సెల్ ఈ అడ్వైజర్లు అందరూ మీటింగ్ ఏంది పెట్టి వాళ్ళ అడ్వైజ్ ఏం తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి, ఎలా తప్పించుకోవాలనా, ఎలా విదేశాలకు పారిపోవాలనా, ఈ డబ్బులన్నీ కూడా నేను ఎలా దాచుకోవాలని చెప్పేసి ఇంకా బయటపడకుండా ఏం చేయాలి అనేది దాంట్లో చర్చించారా ఏ విధంగా అనేది ఈ రోజున రకరకాల ప్రశ్నలు తలెత్తుతున్నాయి జగన్మోహన్ రెడ్డి మీటింగ్ వెనుక.
చార్టర్ ఫ్లైట్లో తెర వెనుక జగన్మోహన్ రెడ్డి, తెర ముందు తమన్నా, మధ్యలో venkatesh naidu. దీని మీద భారతిరెడ్డి గారు ఇన్వెస్టిగేషన్ చేయించి ఆ కథ ఏంటో తెలుసుకుని ఆర్టికల్గా రాపిస్తే తన పేపర్కి తన వక్రాక్షికి వేవర్స్ పెరిగే అవకాశం ఉందంటూ, తన కుటుంబం నగుబాటు కాకుండా ఉండే అవకాశం ఉందంటూ విశ్లేషించిన శ్రీలీల గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.
నమస్తే.